పనిచేస్తుంటే మా CPI కార్యకర్తలు పని చేయడానికి, మా రాష్ట్ర పార్టీ నిర్ణయాన్ని అమలు చేయడానికి ఇక్కడ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎట్లా ఓడించామో అట్లాగే కేంద్రంలో మరి బీజేపీ ప్రభుత్వాన్ని కూడా ఓడిద్దాం చెప్పాం. వారు కూడా తప్పనిసరిగా మరి శాసనసభ మాదిరిగానే మన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మీ కార్యకర్తలు కలుపుకొని మనం మీరు మేము కలిసి మరి ఉమ్మడిగా ప్రచారం చేసి మరి తప్పనిసరిగా సహకారం తీసుకుంటామని చెప్పారు. ఇప్పుడు ఇంతకుముందే చెప్పినట్టుగా ఈ పార్లమెంటు సీట్ల ఒప్పందం కుదరకపోవడం వల్ల, దాని ఆలస్యం జరగడం వల్ల మరి వాళ్ళేమో ప్రచారం అనివార్యం, వాళ్ళ అభ్యర్థులు ప్రచారంలోకి మన ముఖ్యమంత్రి గారు వస్తున్నాడు, మన నియోజకవర్గ ప్రాముఖ్యత చెప్పాడు. అందువల్ల దాన్ని మళ్ళీ నిలబెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో ఈ భువనగిరిని గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు. మన నాయకులందరూ కూడా ముఖ్యమంత్రికి వాగ్దానం చేశారు. ఆ వాగ్దానంలో మేము కూడా భాగస్వాములు కావడానికి సిద్ధంగా ఉన్నామని మీ నాయకులందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నాయకులకు, కౌన్సిల్ సభ్యులందరికీ కూడా మరొకసారి మీరు మీ సత్తా ఏందో నన్ను ఓడగొట్టిండ్రు. మళ్ళా 2023లో మళ్ళా గెలిపించిండ్రు. అందుకనే కమ్యూనిస్టు సోదరులు గెలవకపోయినా ఇప్పుడున్న రాజకీయ సమీకరణ పరిస్థితుల్లో గెలుపు ఓటమిని ప్రభావితం చేయగలిగే శక్తి కమ్యూనిస్ట్ సోదరులకు ఉంది.
బీజేపీ గుర్తుతో ఓడించినా ఆ గుర్తు పక్కన పెడతాం, గెలుపుతాం,
నేను ఏమంటున్నా, సరే, ఆ రోజు పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో బలహీనపడింది. రాష్ట్రంలో 14 మంది ఎంపీలు వెళ్ళిపోయారు. కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ పార్టీ. ఈ కేసీఆర్ కుటుంబ పాలన పోవాలంటే బీజేపీనే కరెక్ట్ అని చెప్పి నమ్మి ఆ నా ఆశయ లక్ష్యం బీఆర్ఎస్ ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. సోదరులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది, తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది, తెచ్చింది మేము, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఆ తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకు, పేదవాళ్లకు న్యాయం జరగాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాల తెలంగాణ ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో అన్యాయం జరుగుతుందని చెప్పి 60 ఏళ్ల పోరాటానికి పార్లమెంట్ సభ్యుడిగా నన్ను గెలిపిస్తే 2009లో భువనగిరి ప్రజలు వాళ్ళ ఆశాలకు మరి ఉద్యోగాలు కల్పన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మా పార్లమెంట్ సభ్యుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని దీవించి ఆశీర్వదించి గెలిపిస్తే తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి ఈ ప్రాంత రాబోయే మే 13 ఎన్నికల్లో మా అభ్యర్థిని ఆశీర్వదించి మీరు మీతో పాటుగా మీకు తెలిసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎన్నో పోరాటాలు చేసిన ఈ కమ్యూనిస్టు సోదరులు ప్రజల పక్షాన ఉంటారు కాబట్టి, మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నాం కాబట్టి మీ మద్దతు ఈ ఎన్నికల్లో అవసరం కాబట్టి మీ అందరూ తప్పకుండా మా అభ్యర్థిని దీవించి గెలిపిస్తారని చెప్పి తెలియజేస్తూ.
మొన్న ఆలయంలో కూడా నా గెలుపులో కీలకంగా నిలిచినటువంటి మా సిపిఐ మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా పార్టీ వాళ్ళ వెనుక ముందైనా కానీ పొద్దున్నే మా ఆలయ నియోజకవర్గంలో నన్ను ముంగట నడిపినటువంటి మా సిపిఐ నాయకులు చేస్తూ ఇవాళ భోగిని కూడా మీ సహాయ సహకారంతో ఖచ్చితంగా బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించి చామల కిరణ్ గారి గెలుపు కోసం మీరందరూ కూడా కంకణం కట్టినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పార్లమెంట్ భారతదేశాన్ని కార్పొరేట్ వ్యవస్థ చేస్తున్నటువంటి మోడీని గద్దెదించడంలో కూడా కాబట్టి భారతదేశ వ్యాప్తంగా సిపిఐ కానీ సిపిఎం కూడా ఈ బీజేపీని మతతత్వ పార్టీని బొంద పెట్టడానికి ఇలా కాంగ్రెస్ తో జతకట్టినందుకు మరొకసారి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
శామ్యుల్ గారు వారు కూడా వేదికపైకి రావాలని చెప్పి కోరుతా ఉన్నా. వారి సమావేశం వచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు మరి చాడ వెంకటరెడ్డి గారు, వర్ల వెంకటరెడ్డి గారు, మా నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారు, బీర్ల ఐలయ్య గారు, మంత్రుల శాఖ అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసినాం, కలిసి పనిచేసి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాం. మరి ఇక్కడ భువనగిరి నుంచి కూడా మరి అత్యధిక మెజార్టీ రావడానికి అందులో భాగస్వాములు కమ్యూనిస్టు సోదరులని ఈ సందర్భంగా చెప్తున్నాం. వారికి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం. మరి చాలా సంతోషం. ఒకటి చెప్పాలి, కలుసుకోవడం అది కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మే 13న జరిగే ఎన్నికల్లో చామల కిరణ్ కుమార్ రెడ్డి మన పార్లమెంట్ అభ్యర్థికి మీ సహకారం అందిస్తున్నారు. గడ్డ మీద కమ్యూనిస్టు సోదరులతో కలవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇది భువనగిరి గడ్డ అంటే రావి నారాయణ రెడ్డి కమ్యూనిస్టు యోధులు పోరాటం చేసిన ఈ భువనగిరి గడ్డ. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలోనే, దేశంలోనే అత్యధిక మెజారిటీ తెచ్చుకున్న నాయకుడు, నెహ్రూ కంటే ఎక్కువ తెచ్చుకున్న నాయకుడు అంటే రావి నారాయణ రెడ్డి గారు. మరి అట్లాంటి ప్రాంతంలో అట్లాంటి మీటింగ్ లో పాల్పంచుకుంటామంటే ఇది గర్వంగా కూడా ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. కూడా కావచ్చు, ముఖ్యంగా భువనగిరి నుంచి ఆనాడు ఆంధ్ర మహాసభలు పెట్టి నాడు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం నాడు కమ్యూనిస్టు సోదరులే ముందున్నారు, దొరల పాలన వెలగొట్టాలి. సంతోషం, గర్వంగా కూడా భావిస్తాము. సరే, ఈ రోజు నాటి పరిస్థితులు వేరు, ఈ రోజు పరిస్థితులు వేరు. ఒక్కటి చెప్తాం, విప్లవాలు ఎక్కడ విప్లవం ఉందంటే ఆడ కమ్యూనిస్ట్ సోదరులు ఉంటారు. ఏడ విప్లవం ఉంటే ఆడ కమ్యూనిస్ట్ సోదరులు ఉంటారు. అంటే ఎంతమంది ఉన్నారు కాదు, మన సిద్ధాంతం అనేది ఇంపార్టెంట్. ఆ సిద్ధాంతానికి పాటిస్తూ ఎంతమంది ఉన్నారు. ఈ రోజు మెజార్టీ ఓ రోజు కాంగ్రెస్ ఉండొచ్చు, ఓ రోజు ఇంకేదైనా పార్టీ. అందరికీ అనువాదం చేస్తున్నారు పల్లా వెంకటరెడ్డి గారు. రండి. సో చాలా సంతోషం. అట్లాంటి ఉద్యమాలు చేసి ఉద్యమం నా కమ్యూనిస్ట్ సోదరులే చేసింది. సరే, ఒకటి నాటి పరిస్థితులు వేరు, ఈనాటి పరిస్థితులు వేరు. ఒకప్పుడు ఓసారి తెలుగుదేశం గెలిచి ఉండొచ్చు, ఓసారి కాంగ్రెస్ గెలిచి ఉండొచ్చు, ఓసారి టీఆర్ఎస్ గెలిచి ఉండొచ్చు. బట్ కమ్యూనిస్ట్ సోదరులు ఎప్పుడు జెండా, ఎప్పుడు జెండా పట్టుకొని ఉద్యమాలలో ముందుంటారు. ఏ జై CPI. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి.
అనిల్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అభ్యర్థులు కాంక్షిస్తూ అభివాదాన్ని కామ్రేడ్ సంఖ్య పైకి. ఇప్పుడు
లాల్ సలాం. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ సాయుధ రైతాంగ పోరాట వీరులకు. ఈ సమావేశ అధ్యక్షులు గోదా శ్రీరామ్ గారికి, బాల వెంకరెడ్డి గారికి, చాడ వెంకరెడ్డి గారికి, మా జర సార్, ఏమా సార్ అందరూ ఎన్నికల ముందరే ఎడపోతాం సార్. కమ్యూనిస్ట్ పార్టీకి, భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఒక్క సంవత్సరం అయితే 100 సంవత్సరం నిండుతుంది. 1925లో కాన్పూర్లో ప్రారంభమైన భారత కమ్యూనిస్ట్ పార్టీ అంచెలంచెలుగా భారతదేశాన్ని చుట్టుముట్టి ఇవాళ భారతదేశంలో ఇవాళ నిలకడ నిలబడింది కమ్యూనిస్ట్ పార్టీ. అదే CPI పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఆ కమ్యూనిస్ట్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అనుబంధం ఉంది. ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఇందిరాగాంధీ గాంధీ నాడే మనం పొత్తు పెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ కూడా ఎందుకు మనకు కలుపుకుంటున్నామని చెప్పి ఆనాడే అతివాద మితవాద వర్గాలుగా ఏర్పడి కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్ దూరమైంది అన్నాడు. సిపిఎం దూరమైంది, కానీ సిపిఐ పార్టీ కాంగ్రెస్ కు అనుబంధంగా ఉంది, కలుపుతా ఉన్నది, వామపక్షం ఉంది, కలయిక ఉన్నది, కమ్యూనిస్ట్ పార్టీకి అనుబంధం ఉంది. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఉండబడింది. కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ఉండే తప్ప మోడీ గవర్నర్ గీడి కాదు. చెప్తారు మోడీ చేసిన పనేంటి, అద్వానీ చేసిన పనేంటి, ఊరి నుంచి పోవాలంటే మిగిలిన కమ్యూనిస్ట్ అంటే నాకు ఎక్కువ ఇష్టం. ఎందుకంటే ఒక మాట అయితే మా ఇంటికి మా అన్న డబ్బు ఇచ్చారు 1946 మా ప్రత్యేక కొడుకు డబ్బు ఇచ్చారు కంప్లైంట్ లేదు. ఆయన దగ్గరికి కృష్ణమూర్తి, ఏఆర్, కేఆర్, కడుపు రామచంద్రెడ్డి, ఆర్కో రామచంద్రెడ్డి వీళ్ళు ముగ్గురు వచ్చారట. వస్తే మా పేరు రాములు, అరే రాములు ఉన్నారంటే బయటపడి కట్టుక ఉందని చెప్పింది. ఆ కట్టుక తర్వాత చేతికంతా ఏమైంది మీగడ మీగడంటే ఏమన్నా మరి మీగడ తవున్నారంటే తవుందని చెప్పింది. ఆ తవుతో చేతులు పెట్టుకొని పోయాడు మా ఇంట్లో. అందుకనే నాకు ఈ కమ్యూనిస్ట్ పార్టీ అంటే నాకు నిండుగా నేను తెలుస్తాను, నిండుగానే సపోర్ట్ చేస్తాను. ఆ వీరుల కన్నా.
సమావేశానికి విచ్చేసినటువంటి మా సిపిఐ సోదరు ఆలస్యంగా వచ్చినందుకు నన్ను క్షమించమని కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ అన్ని రకాల మాధ్యమాల ద్వారా ఒక హైప్ క్రియేట్ చేసే ప్రయత్నం నరేంద్ర మోడీ చేస్తున్నాడు. 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారడానికి ఈజీ అయింది. కాన్స్టిట్యూషన్ లో సెక్యులర్ అనే పదాన్ని తుడిచిపెట్టే ప్రయత్నం చేయబోతుందనేది మనందరికీ అర్థమైంది. ఈ రోజు మీరు కమ్యూనిస్టు సోదరులు అందరికంటే ఈ భారతదేశంలో ఒకప్పుడు ఒక లెఫ్ట్ ఐడియాలజీ అనేది ఉండేది. ఈ లెఫ్ట్ ఐడియాలజీ తుడుచుకోబెట్టకపోయిన కారణాలు ఈ రీజనల్ పార్టీసే. ఈ లెఫ్ట్ ఐడియాలజీని మనుషులలోకి వెళ్ళి తీసే ప్రయత్నం చేసింది చిన్న చిన్న పార్టీలు రావడం వల్లనే. ఒకప్పుడు భారతదేశంలో రెండే పార్టీలు, మూడే పార్టీలు ఉంటుండే. అమెరికాలో కానీ, ఇంగ్లాండ్లో కానీ, ఆస్ట్రేలియాలో కానీ ఎక్కువ పార్టీలు ఉండవు. మన భారతదేశంలో ఇండిపెండెన్స్ తర్వాత లెఫ్ట్ ఐడియాలజీకి ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, ఒక జనతా పార్టీ తర్వాత వచ్చింది. ఈ భారతదేశాన్ని కాపాడుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ కొన్ని ఏళ్ళుగా కష్టపడి కాపాడుకుంది. ఈ రోజు మనకు తెలియకుండానే చిన్న చిన్న పార్టీలు పుట్టుకొచ్చి లెఫ్ట్ ఐడియాలజీని ప్రజలను మభ్యపెట్టి ప్రజలకు మద్యం మందుతో ఈ చిన్న చిన్న పార్టీలు ఒక వ్యాపారం లెక్క రాజకీయాలు మొదలుపెట్టి ఈరోజు ఒక ఐడియాలజీనే మనుషులకు లేకుండా చేసినటువంటి ప్రయత్నం చేసింది. మళ్ళీ మనం అవసరం ఉంది, ఈరోజు మనందరం ఐక్యత కావాల్సింది. ఈరోజు ఇండియా కూటమి మొట్టమొదటిసారిగా గతంలో కూడా ఎన్నో సార్లు అలయన్స్ అయినాం మనం. ఈ అలయన్స్ చాలా స్ట్రాంగ్ గా అయ్యి మనం పనిచేయాల్సిన అవసరం ఉంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా చిన్న చిన్న మీకున్న ఊర్లలో మీకున్న కార్యవర్గ సభ్యులు కానీ కార్యకర్తలు కానీ ఇప్పుడు ఏకం చేసి ఓటింగ్ శాతం కంపల్సరీ ఓటింగ్ శాతాన్ని చేయించుకోగలగాలి ఈ ఐడియాలజీ ఉన్న వాళ్ళతో. అప్పుడే ఈ బీజేపీ అనే భూతం నుంచి మన ప్రజల్ని కాపాడే ప్రయత్నం చేయగలుగుతాం. మనం ఏదో వచ్చినా రాజకీయం చేస్తున్నాం అంటే బీజేపీ అట్లా చేస్తలేదు. బీజేపీ చాలా తెలివితో ఈ ఉన్న సోషల్ మీడియాను అన్ని రకాల మీడియాను వాడుకొని ప్రజల మైండ్లో ఒక సైకాలజీని నింపే ప్రయత్నం చేస్తుంది. మీరు అర్థం చేసుకోవాలి. మనం కూడా అప్డేట్ కావాలి. మనం కూడా అప్డేట్ అయ్యి ప్రజల మధ్యని పోయి వాళ్ళ ఆలోచనలు మళ్ళీ ఒక పురాతన ఆలోచన, అసలు ఈ భారతదేశం ఏ స్వతంత్రం ఎందుకు తెచ్చుకున్నాం, ఏ ప్రాతినిధ్యాలు తెచ్చుకున్నాం అనే దాని మీద మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకొని ఇప్పుడే మా రాజగోపాల్ అన్న నేను నాంపల్లి మండలంలో మీటింగ్ ఉంది, తర్వాత ఇబ్రహీంపట్నంలో ఉంది. మీ అందరికీ మీ బిడ్డగా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. గతంలో నేను భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలకు ఇన్ఛార్జ్గా వ్యవహరించినాను. నన్ను ఈ భువనగిరి పార్లమెంట్ నుంచి మే 13న జరిగేటువంటి ఎన్నికలలో ఇండియా కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపించి పార్లమెంటుకు పంపించండి. పార్లమెంటుకు పంపిస్తే మన భువనగిరి సమస్యల మీద గళం విప్పి మాట్లాడేటువంటి పరిస్థితి నాకుంది. నేను చేయగలుగుతానని నమ్మండి, నన్ను నమ్మి ఆశీర్వదించమని చెప్పడానికి ఈరోజు మీ మధ్యకు వచ్చింది. ఇప్పటిదాకా వక్తలు చాలా మంది మాట్లాడారు, పలు అంశాలు చర్చ చేసి ఉంటారు, మీకు కూడా సమయం అయింది. నేను ఒక అభ్యర్థిగా నేను ఒక్కటే, మనకున్న భువనగిరి పార్లమెంట్లో పలు సమస్యలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. 10 ఏళ్ళు ఆ రోజు యూపీఏ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చిన.